ఆంధ్రపత్రిక సంపాదకులు శ్రీ వీరాజీ రాసిన వీరాజీయ0 ఇరవై రెండవ భాగం పదమూడు మూడు ఇరవై ఐదు యాభై ఎనిమిదవ శీర్షిక శశి జలతారు కళ. చంద్రమండలం మీద టన్నుకో లీటర్ నీళ్లున్నాయి. జైబోలో చంద్రయాన్కి ఇస్రోకి ఇంతకన్నా పుట్టినరోజు కానుక మరొకటి ఉండదు. ఓషియన్ శాట్ సముద్ర నిఘా పరిశోధక కృత్రిమ ఉపగ్రహం అంతరిక్షంలోకి దూసుకుపోయి భూమికి ఏడు వందల ఇరవై కిలోమీటర్ల ఎత్తున అంతరిక్ష స్థిర కక్షలో భూమి మీద సముద్రాల లోపలి పొరలలో చేపల వేట మొదలెట్టి మాధవన్ నాయర్ గారి బృందం కొట్టిన కేరింత తుళ్ళింతల గగుర్పాటు ఆర్భాటాల్ని ఆ తెరులని ఆ సమయంలో అక్కడ ఉన్నట్లు ఊహించుకుంటే తప్ప ఫీల్ అవ్వలే. పంతొమ్మిది డెబ్భై ఐదు ఏప్రిల్ పంతొమ్మిది భారతదేశం అప్పటి షార్ నుంచి ఇప్పటిది ధావన్ పేరిట ఉంది. మూడు వందల అరవై కిలోలు మాత్రం బరువు గల ఆర్యభట్ట అనే సొంత కృత్రిమ ఉపగ్రహాన్ని ప్రయోగించిన సోవియట్ ఇంటర్ కాస్మోస్ రాకెట్ సాయంతో చారిత్రాత్మక దినోత్సవం. అక్కడి విలేకరుల బృందంలో నేను ఉన్నానంటున్నాడు వీరాజీ. జర్నలిస్టుకి తన వృత్తి జీవితంలో మరపురాని రోజులుంటాయి. నాకు అటువంటి వాటిలో ఏప్రిల్ పంతొమ్మిది శ్రీహరికోట నాడు ప్రారంభమైన ఇండియన్ ఉపగ్రహ ప్రయోగ జైత్రయాత్ర నేటికి పరాకాష్ఠకు చేరి ఇస్రో ఇంతై అంతై భూనభూ భూమండలానికి నభూమండలానికి ఇవాళ విఫలమైందంటూ వెక్కిరించిన చంద్రయాన్ ద్వారానే జలతారు కలవంతెన నిర్మించి జలం తారు జలతారు. జై హో ఇండియా. అపోలో వీరులు నాడు చంద్రమండల విజేతలై చరిత్రకెక్కారు. మన వాళ్ళు ఉత్త వెధవాయులు అనిపించుకున్న ఇండియన్స్ ఇవాళ మొట్టమొదటిసారి చంద్రుడి ఉపరితలం మీదనే కనపడే నీటి జాడలున్నాయని కనిపెట్టారు. అమెరికన్లు తెచ్చిన చంద్రశిలా శకలాల చితగ్గొట్టి విశ్లేషించిన నీటి జాడ లేదు. రష్యన్ చంద్రమండలం కారు లూనా కోల్డ్ కొట్టిన చక్కర్లలో ఎక్కడా నీటి రేణువులోని లవలేశం కూడా పొడగట్ట. కానీ ఇవాళ మనతో పాటు మరి రెండు పరిశోధిక అంతరిక్ష కార్యక్రమాలు అక్కడ నీళ్లుండే అవకాశాలను చిత్రించి చూపెట్టు. ఇక్కడ ఒక మాట, ఏ భారతీయుడైనా అతని ఇండియన్ అయితే మాత్రం జ్ఞాపకం పెట్టు, చంద్రుడని ఒక గ్రహం లేదా ఒక పెద్ద ఉపగ్రహం మీద నీటి పొరలున్నాయని లోకోత్తర సత్యాన్ని మరుగున పరిచి ఒక్క నాసాకి ఈ కీర్తి కిరీటాన్ని పెట్టే ప్రయత్నాలు అప్పుడే మొదలయ్యాయి. దీన్ని నిరోధించాలి. మాధవన్ నాయర్ ఓషన్ శాట్ ప్రయోగం ప్రెస్ కాన్ఫరెన్సులో మనం శశాంకుని కోటలోప పరోక్షంగా మన పాగా వేశాం అన్న ఆవేశభరిత సత్యాన్ని ఎలా దాచగలిగాడు? ఎందుకు నిగ్రహించుకున్నాడు? బహుశా నాసా మ్యాపర్ ఎం త్రీ దీనికి నిర్ధారి అని అడిగా ఆగ ఆగాడేమో. పరికరం వాళ్ళదన ఏది ఏమైనా ఇది ఒక పండుగ రోజు. చంద్రుడంటే ఇండియాలో పిల్లకాయ ప్రియులకి కూడా అనంతమైన ముద్దు. అసలు ఈ చంద్రుడు మనకి మన భూమిలాగే నాలుగు కోట్ల అరవై లక్షల సంవి సంవత్సరాలు సన్నిహితంగా ఉంది. ఇప్పుడు మరీ దగ్గరయ్యా. అక్కడ గురుత్వాకర్షణ శక్తి మన భూమి మీద జీ కన్నా ఆరు రెట్లు. అందుకే అక్కడ హాయిగా తేలిపోగ. కానీ అక్కడికి పోవటం ఎదు మాధవన్ నాయర్ ఇక్కడ సూచించకపోయినా ఇది చైనా డ్రాగన్ మీద మనం కొట్టిన దెబ్బ. బెంగుళూరులో ఉన్న Chandrayaan one project director doctor Mylswamy Annadurai తన సంతృప్తిని వ్యక్తం చేస్తూ చంద్రమండలం మీద జలాన్వేషణ కూడా మన చంద్రయాన్ లక్ష్యాలలో ఒకటి అన్నాడు. దీని మీద మనం పెట్టి పంపిన నాసా వారి మూన్ మినరాలజీ మ్యాపర్లో నిక్షిప్తమైన సమాచారం అక్కడ నీటి ఉనికి గల ఆధారాల్నే ఎక్కువగా విశ్లేషించి మన వాళ్ళు కానీ అమెరికన్లు కానీ మూన్ మినరాలజీ మ్యాపర్ నీటి జాడలు కనిపెట్టు అన్న విషయాన్ని బహుశా వెయ్యిలో భయంతో అయ్యుంటుంది బయట పెట్లా దాచేసి. అయితే నాసా స్పష్టంగా మన ఇండియన్ చంద్రయాన్ ద్వారానే ఈ లోకోత్తర ఆవిష్కరణ సాధ్యమైందని నిర్ద్వంద్వంగా ప్రకటి. ప్రస్తుతం ఈ జోన్లో NASA North American Space Agency ప్రయోగించి అలిసిఓఎస్ఆర్ L C O R O S S Lunar Crater Observation and Sensing Satellite ఈ అక్టోబర్ తొమ్మిది చంద్రమండలం మీద ధ్రువ ప్రాంతపు కొండ బిలాలలో ఒక పరిశోధన యంత్రాన్ని పంపిస్తారు. అది అక్కడ మంచుగడ్డ అంటే ఐసులున్నాయో కనిపెట్టే అవకాశం ఉంది. అంటే ఇప్పుడు చంద్రమండల పరిశోధన తీరే మారిపోయి సూర్యగోళం నుంచి వచ్చే కాంతిలో ఉండే ప్రోటాన్లతో చంద్రుడి మీద జాబిలి శిలలో ఉన్న ఉదజని హైడ్రోజన్ సంయోగం చెందినందువల్లే ఈ చందమామ మీద స్వేద బిందువులు పేరుకున్నాయా అన్న ఊహ ఒకటి. మొత్తం పదకొండు పరికరాలు మనం చంద్రయాన్లో పెట్టి పంపాం అన్నాడు మాధవన్ నాయర్. మా పాపాయి గొప్ప విజయం సాధించి అన్న సాధించింది అన్నాడు మైలస్వామి ఆరవ అవర్ఘల్ బ్రావో. దూరంగా ఉన్న అందా అంగారకుడి కుజుడి మీద కను మంచినీటి ఆశలు రేకెస్తూ చందమామ మీదే ఇక మీదట నాసాకైనా ఇస్రోకైనా లేక మరో సైంటిఫిక్ మిషన్కైనా మోజు ఉంటుంది. ఈ ఐసుగడ్డలు ఉన్నాయన్న ఆశ సైంటిస్టులు మొదటిసారి వెన్నులో వెన్నెల్లో విహరింపచేసి. చంద్రుడంటే ఇండియాలో పిల్లకాయలకి ప్రేయసి ప్రియుల అనంతమైన ముద్దు. అసలు ఈ చంద్రుడు మనకి భూమిలాగా నాలుగు కోట్ల అరవై లక్షల సంహిత సంవత్సరాలు సన్నిహితంగా. ఓ పిచ్చి గ్రహం మదమెక్కి వెర్రెక్కి భూమిని నేరుగా ఢీకొన్నందువల్ల ఊడిపడ్డ ముక్క అని మరోవాడు. భూమిలో నాలుగవ వంతు ఉన్న ఈ ఉపగ్రహాన్ని మన వాళ్ళు ఒక గ్రహంగానే భావించారు భావిస్తారు. నవగ్రహాల్లో చంద్రుడు మనకు ప్రియుడు కాకపోతే మనకు రెండు లక్షల ముప్పై వేల మైళ్ళ దూరం భూమి చుట్టూ పరిభ్రమిస్తుంది. అక్కడ గురుత్వాకర్షణ శక్తి భూమి మీద కంటే ఆరు రెట్లు తక్కువ. అందుకే హాయిగా తేలి. Kudos to ISRO and NASA. Viraji, September రెండు వేల తొమ్మిది. Good bye to sir with love. Guru Purnima Nadu welcome sir with love అంటానికి బదులు good bye to sir with love అనాల్సి. ఫిజిక్స్ మాస్టర్ పాఠాలు చెబుతూనే వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయాడా? షిల్లాంగ్లో కుప్ప కూలి ఆ జ్వలపాల శివుడు ఆసేతు హిమవన్నగం పరిధిస్తూ రామేశ్వరం దిగి వచ్చి అక్కడ తిరిగి ప్రతి ఇంట ప్రతి మదిలోనూ వెలిశా. గురువు అంటే టీచర్ అన్న మాట కర్మయోగి అన్నమాట ఈ జులపాల క్షిపణి బ్రహ్మ సజీవ టీకా తాత్పర్యం. అందరూ మహానుభావులే, అందరూ ఆయనకి ఇవాళ మహానుభావులకు మహానుభావం అంటూ గుడ్ బై చెబుతూ మనసా కుప్ప కూలిపో. పాఠాలు చెప్పడం ఆయనకెంత ఇష్టం తెలియని ఒకరిద్దరు పొరపాటున ఎక్కడైనా ఉండిపోతే ఆయనే అసలు టీచర్ అన్న మాట ప్రాణదాత అని వాళ్ళకు అప్పుడు అర్థము. పోయినేడాది సార్ ఒక స్కూల్కి పాఠాలు చెప్పటానిక అన్నట్లు వెళ్ళారు. సైంటిస్టులకు కూడా సైన్స్ అయిన పాఠాలు చెప్పగల వజ్రబంతి అతగాడు. ఒక చిన్న ప్రసంగం చేశాడు. ఇక మీరు అడగండి నే చెబుతానంటూ జలపాతంలాంటి తన జులపాల్ని వెనక్కి తోసుకొని అమ్మలాంటి ఓ చిరునవ్వు నవ్వు. ఒక చిన్నారి అడిగింది, కలాం తాత నీ వయస్సు ఎంత? నవ్వేశాడు ఆ క్షిపణి బ్రహ్మ అగ్ని రథసారథి పోఖ్రాన్ హీరో. పాపా, నా వయస్సు సూర్యుడి చుట్టూ ఎనభై భూప్రదక్షిణాలు అయితే ఎంతో అంతమాన. మళ్ళీ పొట్టబుగ్గల ఆ బాలక సుసిముసి నవ్వుల ఆ కర్మయోగి భూప్రదక్షిణాలు ఏమిటో వాటిని కొలమానంగా తన వయస్సు ఎలా చెప్పాడు గోరుముద్దలు తినిపించే బామ్మల ప్రేమ వివరించి చెప్పు. ఇది బాలల సభ, మహామేధావుల సెమినార. ఏదైనా అబ్దుల్ కలాం అయ్యర్ గారి ఒకటే చాచా నెహ్రూ గారు లాంటి షో లేదు. కాకా కలంగారి కలాం గారి నిర్మల ప్రేమలు రాష్ట్రపతి భవనం వది పదవీ విరమణ చేసి పెడుతున్న తరుణం ఈ సాధు పుంగవ పంజరం అదే మూడు వందల డెబ్భై ఐదు గదుల రాష్ట్రపతి భవనం నుంచి విడుదల అయినట్లుంది అంటూ తిన్నగా అన్నామలై యూనివర్సిటీకి చాక్పీసు డస్టరు పట్టుకొని వెళ్ళిపోయారు. ఆయన పేరు పూర్తిగా ఫకీర్ జైనులుద్దీన్ జైనులుద్దీన్ జైనులాబ్దీన్ అబ్దుల్ కలాం ఫకీర్ అన్న మాట గమ్మత్తుగా అనిపించి ఆయన నిజంగా దిల్ కా ఫకీర్, దిమాగ్ కా అమీర్. ఆ జన్మ బ్రహ్మచారి, నిర్విరామ శాస్త్ర పరిశోధకు. భారతదేశమంతా ఈ ఋషి పుంగవుడి చిన్న కుటీర, చిన్న కుటుంబం కింగ్ చార్లెస్ అనే అరుదైన అవార్డుతో మన సారుడి London Royal Academy of Sciences వారు అంతరిక్ష శోధన అమూల్య ఆవిష్కరణ బ్రహ్మగా సత్కరించి అప్పుడు ఆ సంస్థ అధ్యక్షుడు మార్టిన్ రీస్ గారు అన్న మాట, జగతి ఈయనకు పెట్టిన కీర్తి కిరీటాన్ని ప్రతిబింబంగా ఉంది. చూడండి, బడుగు దేశంగా కొట్టుమిట్టాడుతున్న తన దేశాన్ని ప్రగతిదాయక అభివృద్ధి పదంలో ఒక అంతరిక్ష కక్షలో ప్రవేశపెట్టిన కీలక శాస్త్రవేత్త ఈయన అంటూ శ్లాఘించాడు రీస్. నలభై సంవత్సరాలు సక్కై సర్కారు కొలువులు ప్రిన్సిపల్ సైంటిఫిక్ అడ్వైజరుగా రెండు వేల ఒకటిలో పదవీ విరమణ చేసిన నాడే ఆయన బ్యూరోక్రసీ లక్షణాలు అంటుకోల. రుద్రవీణ అంటే ఇష్టం, కర్ణాటక సంగీతం అంటే చెవి కోసుకుడు. ఎందరో మహానుభావు అందరికీ వందనాలు. సర్ సివి రామన్ గారిలా ఈయన కూడా అదే కీర్తన పాడే సైంటి సైంటిస్ట్ సైంటిస్ట్. కానీ కలాం సారి ఇవాళ అందరూ మహానుభావులు చేతుల నివాళులర్పించారు. That is Kalam G. D R O D R D ఓకి ISRO ఈ జలపాల రుద్రుడు తన తపస్సు ధీశక్తిని కూడా ధారపోస. స్వాప్నికుడే కాని కలల బేహారిక. అహర్నిశలు జనావళి దీపావళి ప్రసాదించాలని చల్లని వెలుగు. ఓ మీటింగు కని ముందుగానే వచ్చి జనాల మధ్య కూర్చొని మాజీ రాష్ట్ర కూర్చున్న మాజీ రాష్ట్రపతి వేదిక వైపు చూసి ఆ సింహాసనం లాంటి కుర్చీ ఎందుకు అని అడిగారు. తమ కోసమే అని అనగానే ముందా బరువు తీసేయండి, నేను వేదిక మీదకు వస్తా అన్నారు. అడిగినట్టు మూతిపెట్టి పదవీ విరమణ అనంతరం హైదరాబాదులో ఆత్మీయత అనుబంధం గల ఈ మహానుభావుడు మా ఊరొచ్చి ఉండండి అంటూ అభ్యర్థిస్తే మీరు ఎప్పుడు పులిహార గోంగూర పచ్చడి చేస్తే అప్పుడే రెక్కలు కట్టుకొచ్చి వాల్తానన్నారు. మాతృదేశం ఈ భారతదేశం కాగా మాతృభాష ఆయన్ని తమిళం. ఒకసారి సబర్మతి ఆశ్రమంలో ఈ రంగవల్లిక మీద సంతకం పెట్టండి అంటే మోకాళ్ళ మీద కూర్చొని తమిళంలో సంతకం చేసి పంచభక్ష పరమాన్నాలు ఉన్న వాటిని పక్కకు పెట్టి సాంబారం అన్నం తినే శాకాహార మునీశ్వర్ ఐదు రకాల మిస్సైల్స్ రూపొందించడంలో కీలక బ్రహ్మ అయిన ఆయన మంత్రశక్తులను ఆ జులపాలలోనే పాలసంద్రం పొంగులాంటి వెండి నొక్కుల జటాధూటంలో ఉన్నాయేమో. చివరగా షిల్లాంగులో కూడా పార్లమెంటు స్తంభించకుండా జరిగే మార్గాన్వేషణ మీద దేశంలోని యువతీ యువకుల శాస్త్రీయ దీక్షల గురించి చర్చిస్తూనే వేదిక ఎక్కిన ప్రచండ భాను త్రుటిలో అదృశ్యమైనట్లు వెళ్ళిపోయాడా వెళ్ళిపోయాడా గురు పూర్ణిమలో పరిపూర్ణ చంద్రుడే చల్లగా భాసిస్తూ సకల జనావళికి కనప కలలు కనడమే కాదు, వాటిని సాకారం చేసుకోవటం కూడా నేర్పించిన ప్రియమైన సారు ఎన్నిసార్లు విత్ లవ్ అంటూ బై చెప్పడం చెప్పలేం. అందుకని let is let us see on the sky there he's is among the stars. ఆకాశంలో నక్షత్రాల మధ్య ఆ చంద్రుడు, ఆ నక్షత్రము. వీరాజీ, ఆగస్టు రెండు వేల పదిహేను. రేపు అరవై శత శతక చక్రవర్తి శక పురుష్.